హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Venkatesh. Welcome to radio channel chill bro updates two point two. First video click కొట్టండి. సోనియా సోనియా ఆల్రెడీ బిగ్ బాస్కి వెళ్ళింది. ఈరోజు అయితే ఒక మూవీ ఈవెంట్కి వెళ్ళింది. అప్పుడు ఒక యాంకర్ ఇలా అడిగారు, ఒకసారి ఆల్రెడీ బిగ్ బాస్ వెళ్ళారు కదా, ఈసారి మళ్ళీ ఛాన్స్ వస్తే బిగ్ బాస్కి వెళ్తారా అని. అప్పుడు సోనియా ఇలా సమాధానం ఇచ్చింది, నేనైతే బిగ్ బాస్కి వెళ్ళాలనుకోలేదు, కానీ ట్వంటీ మూవీస్ చేశా, క్రేజ్ రాలేదు, అందుకే బిగ్ బాస్కి వెళ్ళా, క్రేజ్ వస్తుందేమోని క్రేజ్ వచ్చింది. ఈసారి కూడా ఆఫర్ వస్తే వెళ్తా, కానీ నాగార్జున గారు హోస్ట్ చేసే మటుకు ఖచ్చితంగా వెళ్ళను. నాగార్జున గారు అయితే బిగ్ బాస్ హోస్ట్గా సెట్ గారు, ఎందుకంటే వాళ్ళు సరిగ్గా అడగరు, వాళ్ళు ఏదైతే స్క్రిప్ట్ ఇస్తారో దాన్నే ఫాలో అవుతారు. ఒకవేళ ఏదన్నా మ్యాటర్ జరిగినప్పుడు, డిస్కషన్ జరిగినప్పుడు మనం ఏదన్నా చెప్పాలి అని ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకుంటే వాళ్ళు వినరు, వాళ్ళు ఏది చెప్పాలనుకుంటారో అది చెప్పేసి వెళ్ళిపోతారు. అందుకే నాగార్జున గారు అయితే సెట్ గారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ నావే చాలా జరిగాయి, నేను ఎక్స్ప్లెయిన్ చేద్దామన్నా వినలేదు. ఇంకోటి వచ్చేసి గౌతమ్ గౌతమ్ ఏదో చెప్పబోయి ఏదో చెప్తుంటే అప్పుడు షటప్ అన్నారు. దానికి షటప్ అనక్కర్లేదు, ఎందుకంటే తను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, నాగార్జున గారు వినలేదు. అప్పుడు వీళ్ళే షటప్ అన్నారు, ఇంకేం మాట్లాడాలి. అందుకే నాగార్జున గారు హోస్ట్గా సెట్ గారు. సీజన్ నైన్కి ఆఫర్ వస్తే వెళ్తా, కానీ నాగార్జున గారు హోస్ట్గా ఉంటే మటుకు వెళ్ళను. ఇంకెవరు కావాలి హోస్ట్ అని సోనియాని అడిగితే అప్పుడు సోనియా చెప్పింది, ఈసారి గట్టిగా వినపడుతుంది, నాగార్జున గారు అయితే ఉండరు అని, రానా గారు చేస్తున్నారని. చూడాలి, రానా గారు కనుక ఒకవేళ చేస్తే హోస్ట్గా నేను ఖచ్చితంగా సీజన్ నైన్కి వెళ్తాను. ఎందుకంటే వాళ్ళు చూసాం నెంబర్ వన్ యారి ఇలాంటి చాలా షోస్ చూసాం, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, ఎప్పుడు అడగాలో అప్పుడు అడుగుతారు. ఇప్పుడు ఏదన్నా మ్యాటర్ చెప్పినప్పుడు అది ఎలా జరిగింది ఇలా జరిగింది అని చాలా డిస్కషన్ చేస్తారు. అప్పుడు మనకు ఎక్స్ప్లెయిన్ చేసేకి అప్పుడు ఏం జరుగుతుంది బాగా చాలా చూసేకి బాగుంటుంది. అందుకే రానా గారు అయితే పర్ఫెక్ట్గా ఉంటారు సీజన్ నైన్ హోస్ట్ కని సోనియా గారు చెప్పారు. దీని గురించి మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈసారి నాగార్జున గారు కావాలా లేకుంటే హోస్ట్ని చేంజ్ చేయాలా?